దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి పొందిన శ్రీకాళహస్తి పట్టణంలో యాత్రిక భక్తుల సౌకర్యార్థం నడుపుతున్న లాడ్జీల యాజమాన్యంలో కొందరు మాఫియాగా ఏర్పడి తమపై దౌర్జన్యానికి దిగుతూ బూతు మాటలతో మానసిక వేదనలకు గురి చేస్తున్నారని, వీరిపై పోలీసులు తగిన రీతిలో చర్యలు తీసుకోకపోవడంతో బుధవారం జిల్లా ఎస్పీని, కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించామని శ్రీకాళహస్తి పట్టణానికి చెందిన తిరుమల రెసిడెన్సీ యజమాని పూర్ణేష్ తెలిపారు. Tirupati లోని ఎస్పీ, కలెక్టర్ కార్యాలయాలకు వెళ్లి వినతిపత్రం సమర్పించిన అనంతరం ఆయన స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో పాల్గొని తన ఆవేదన వెలిబుచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భక్తులు శ్రీకాళహస్తి పట్టణంలో ప్రైవేటు లాడ్జీల యజమానులు మాఫియాగా ఏర్పడి యాత్రికులు భక్తుల నుంచి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తూ రూములు ఇస్తున్నారని, అయితే తాము భక్తుల సౌకర్యార్థం తిరుమల రెసిడెన్సీ పేరుతో 100 రూపాయలకే డార్మిటరీ ద్వారా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, ఒక సేవాభావంతోనే నడుపుతున్నామని, దీన్ని జీర్ణించుకోలేని హరినాయుడు అతని అనుచరులు తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని పేర్కొన్నారు. తనపై దౌర్జన్యం చేసిన అనంతరం గత నెల 18వ తారీఖున పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశామని, అయినా న్యాయం జరగలేదని ఆయన పేర్కొన్నారు. అతని అనుచరులు ముని, వెంకట్, కమలాకరులతో పాటు మరికొందరు ఎస్సీ కులానికి చెందిన వారు కావడంతో తమపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి బనాయిస్తామని బెదిరిస్తున్నారని, పోలీసులు కూడా కాంప్రమైజ్ చేసినా ఫలితం లేదని, దీంతో జిల్లా ఎస్పీ, కలెక్టర్లను కలవాల్సి వచ్చిందని వారు తెలియజేశారు. భక్తులకు సేవాభావంతో సేవలందిస్తున్న తమపై ఇలా దౌర్జన్యాలకు దిగడం అన్యాయమన్నారు. హరినాయుడు గతంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా పనిచేసేవారని పేర్కొన్నారు. గత 2 సంవత్సరాల నుంచి ఇలా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని తెలిపారు. కనుక జిల్లా కలెక్టర్, ఎస్పీలు తమ విన్నపాన్ని మన్నించి న్యాయం చేయాలని వారు మీడియాకు మొరపెట్టుకున్నారు. ఈ విలేకరుల సమావేశంలో యోగానంద్ పాల్గొన్నారు.
మా అతన్ని హరాస్ చేయడము, కమిషన్ ఇవ్వకపోతే గొడవలకు రావడము, ఇలాంటివి ఎక్కువ చేస్తున్నారండి. 10 లాడ్జీలు ఉన్నాయి ఒక అతనికి. ఎస్పీ గారు రియాక్ట్ అయ్యి మాకు కేసు ఫైల్ చేయమని, ఇమీడియట్గా ఫైల్ చేయమని మెసేజ్ పెట్టారు. అది కొద్దిగా మేము ఈ ప్రెస్ మీట్ అయిపోయినాక వెళ్ళి కలుస్తామండి. కాళహస్తి వన్ టౌన్లో, వన్ టౌన్కి వెళ్ళండి, అక్కడ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి అని పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చారు.
లోకల్ పోలీసులు ఏం చేశారు?
లోకల్ పోలీస్ కాంప్రమైజ్ చేస్తున్నారు, అంతేగాని మాకు పరిష్కారం ఏమో చర్యలు ఏమి తీసుకోవడం లేదు వాళ్ళ మీద. అడిగితే ఎస్టీఎస్సీ కేసు అంటున్నారు. ఎస్టీఎస్సీ అంటే వాళ్ళు ఏమన్నా కూడా వాళ్ళకి చెల్లుబాటు అవుతుందా? మిగతా వాళ్ళు బతకద్దా? వాళ్ళు ఎంతసేపు ఏంటంటే లాడ్జీకి ఒక రూమ్కి 5,000 రూపాయలు వాళ్ళు కమిషన్, 5,000 రూపాయలకి రూమ్ బుక్ చేస్తే కనీసం అంటే హాఫ్ హాఫ్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. అట్లా నెలకి 10,000 రూపాయలు హరినాయుడు అనే అతను 10 మందిని పెట్టుకొని 10,000 రూపాయలు ఒక మనిషికి ఇచ్చి వాళ్ళు ఒక రౌడీజం గుండాయిజం లాగా పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నారు. 10 లాడ్జీలు ఉన్నాయి ఒకరికి. ఎటువంటి ట్యాక్సులు కూడా పే చేయడు అతను.
పొలిటీషియన్ అంటున్నా.
పొలిటీషియన్ ఏం లేదు, అతను పాత గవర్నమెంట్లో మెంబర్.